సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని ముదిగుబ్బ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఆటో పెద్దన్న ఆధ్వర్యంలో రాళ్ల అనంతపురం క్రాస్ సమీపాన కబ్జాకు గురైన భూములపై, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు, వేతనాలపై శ్మశాన వాటిక కొరకు మంత్రి సత్యకుమార్ యాదవ్కు వినతిపత్రం అందించారు. దీనిపై మంత్రి స్పందిస్తూ పరిష్కరించే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి బండల వెంకటేష్, పోతులయ్య, మునాఫ్, పారిశుద్ధ్య కార్మికులు, వాటర్ మ్యాన్లు బాషా, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మినిస్టర్ ఆడా? అన్న పిలిచి
రౌండ్ చేసుకోండి, రౌండ్ చేసుకోండి.
కొంచెం కొంచెం మీరు ఎన్నికి బండి తలకాయ ఎన్నికి అవతల బా అవతల
అందులో కూడా జ్వరమో ఏదైనా వచ్చి వాళ్ళకి రాకోకుంటే ఆ రోజు 2500 రూపాయలు జీతం కట్ చేస్తారు సార్. అది అంతేకాకుండా వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ ఇంతవరకు ఏమీ కానీ లేదు సార్. పంచాయతీకి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ వాళ్ళు. ఇది 4 రోజులు అయింది సార్, వాళ్ళు ధర్నా చేస్తుంటే రోడ్డు మీద నీళ్ళు అన్నీ వచ్చినాయి, చెత్త అంతా వచ్చేసి రోడ్డు మీద అంతా చాలా ఇబ్బంది ఉంది సార్. సార్ స్వచ్ఛ భారత్ వీళ్ళు 15 మంది ఉన్నారు సార్. సార్ రాళ్ళందరూ క్లాస్ సార్. మేము కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీస్ అడిగింటే ఈసీ కానీ ఇచ్చినాం సార్. ఈ సర్వే నెంబర్ వస్తే అసైన్మెంట్ పట్టాలు వివరాలు ఏమీ కానీ లేవు సార్. ఇందులో పట్టాలు కానీ అసైన్మెంట్ కానీ ఏమీ కానీ ఇచ్చిందని ఇచ్చినారు సార్. కానీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భూములు అంతా ఈ 4 సర్వే నెంబర్ బాగా అమ్ముకొని 2 కోట్ల వరకు సొమ్ము చేసుకొని ఇంతవరకు ఒకరికొకరు బాగా పంచుకొని తింటున్నారు సార్. అక్కడ యాగారెడ్డిను నాగిరెడ్డి అని వాళ్ళు ఇద్దరు సార్. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ కొత్తగా ఈరోజు రీసెంట్గా గునాది కూడా వేస్తున్నారు సార్. అక్కడ మేము విఆర్ఓ గారిని పంపిస్తే మీరు ఇది మీ ముందు నుంచి తీసుకున్నాం, మాకు పట్టాలు ఉన్నాయి, ఎంఆర్ ఆఫీస్ కాడికి తీసుకొని రమ్మంటే ఇంతవరకు తీసుకొచ్చిన దాఖలాలు సార్ లేవు సార్. అదే సార్ శ్మశాన వాటిక సార్ ముదుగుబ్బలో సార్ శ్మశాన వాటిక గురించి ఇంతవరకు లేదు సార్. పాతలోను వంకే సార్. అదే అక్కడ ఉంది అంటున్నారు కానీ చూపించలేదు సార్. మొన్న కానీ ఎంఆర్ఓ కాడికి చెప్పినాం సార్. అవును సార్, అవులేదు సార్, ఉండదు సార్. ఆటో వరకు సార్. అవును సార్, అవును సార్, అదే సార్. ఆవిడ ఒకసారి ఇచ్చినాం సార్ అక్కడ.
మా పామ్మ పామ్మ రెండు తెలియక పామ్మ.
పంచాయతీ కార్మికుల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి సార్. పాపం 6,000 రూపాయలకి ఏమొస్తుంది సార్? స్వచ్ఛ భారత్లు కూడా అంతే సార్. వాళ్ళకు 600
మేమున్నాం సార్, మొన్న ఇచ్చినాం కదా,
వాళ్ళు 10 మంది ఉన్నారు సార్.
10 మంది ఉన్నాం సార్. మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
వాటర్ మ్యాన్ కూడా ఉన్నారు సార్, వాళ్ళు కూడా పంచాయతీ
ఇంకా 30 మంది పైగా ఉన్నాం.
అక్కడ హైవే ఉంది కదా, ఆల్రెడీ ముందే
సార్, మా మీద
మీరు చేస్తున్న పని ఎవరు చేయరమ్మా? మీరు చేస్తున్న పనికి, మీరు వచ్చే జీతాలకి.
అందుకే మాకు కరుణించాలి సార్, మాకు కరుణించాలి సార్.
రాళ్ళందరం క్లాసులో సార్, అది మేము అక్కడ ప్రభుత్వ స్థలం ఉందని ఇక్కడ ఇల్లు లేని వాళ్ళకని మేము.
అప్లై చేసుకోండి.
కానీ పని అట్లే చేసుకుంటున్నాం సార్. 6,000కి.
సరిపోయింది సార్.